Haripriyas Bhakthi Channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. త్వరలో సింహరాశిలో శుక్ర సంచారం జరగబోతోంది. శుక్రుడు జులై 31వ తేదీన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సింహరాశిలోకి శుక్ర సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి సానుకూల ఫలితాలు రాగా మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తున్నాయి. శుక్రుడు ప్రేమ, సృజనాత్మకత, విలాసాలను ఇచ్చే గ్రహం. సింహరాశిలో శుక్ర సంచారం ముఖ్యంగా నాలుగు రాసుల వారికి శుభాలను చేకూరుస్తుంది. ఆ రాసులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి. సింహరాశిలో శుక్ర సంచారం వృషభ రాశి వారికి లబ్ధిని చేకూరుస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి వాహనాలను, గృహాలను కొనుగోలు చేసే యోగం కూడా ఉంటుంది. వృషభ రాశి విద్యార్థులకు ఇది శుభ సమయం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ సమయం కలిసి వస్తుంది. బ్యాంకు లావాదేవీలు, ఆస్తుల విక్రయాలు ఈ సమయంలో కలిసి వస్తాయి. ఉద్యోగం పురోగమిస్తుంది. వర్తక వ్యాపారాలలోనూ పురోగతిని కనిపిస్తుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. మిథున రాశి. సింహరాశిలో శుక్ర సంచారంతో మిథున రాశి జాతకులకు కలిసొస్తుంది. మిథున రాశి వారు ఈ సమయంలో ఆర్థికంగా లబ్ధిని పొందుతారు. కెరియర్ కూడా చాలా బాగుంటుంది. విదేశీ అవకాశాలు వచ్చే ఛాన్సులు కూడా వస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయి. ఈ సమయం మీ జీవితాలలో సంతృప్తిని, సంతోషాన్ని ఇస్తుంది. కన్యారాశి. సింహరాశిలో శుక్ర సంచారం కన్యారాశి జాతకులకు అపారమైన లాభాలను ఇస్తుంది. కన్యారాశి వారు ఈ సమయంలో నూతన ఉద్యోగ అవకాశాలను పొందుతారు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు ఉన్నతాధికారుల నుండి గుర్తింపు పొందుతారు. ప్రమోషన్లకు, ఇంక్రిమెంట్లకు ఈ సమయంలో అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి గణనీయమైన లాభాలు కూడా వస్తాయి. కొత్త వ్యాపారాలను విస్తరించడానికి కూడా ఇది సరైన సమయం. తులారాశి. సింహరాశిలో శుక్ర సంచారం తులారాశి జాతకులకు లబ్ధిని చేకూరుస్తుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా లాభాలను పొందుతారు. వర్తక వ్యాపారులు చేసేవారికి విజయాలు వరిస్తాయి. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. కెరియర్లోనూ కొత్త మార్పు కనిపిస్తుంది. ఈ సమయంలో ఉత్సాహంగా ఉంటారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.